ప్రెజెంట్ బయట ట్రెండింగ్ అవుతున్న న్యూస్ ప్రకారం దమ్ము శ్రీజ గారు ఎలిమినేట్ అయింది అంటున్నారు. మేబీ ఇది గాని నిజమైతే బిగ్ బాస్ సీజన్ నైన్ దొబ్బినట్టే. మొత్తం దొబ్బినట్టే. ఎందుకంటే దమ్ము శ్రీజ గారు ఇప్పటిదాకా ఉన్న హౌస్ మేట్స్‌లో మాస్క్ లేకుండా స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా మాట్లాడింది మాత్రం దమ్ము శ్రీజనే. ఉన్న వాళ్ళందరూ సేఫ్ గేమ్ ఆడటమో, లేకపోతే ఒక మాస్క్‌తో ఉండటమో, లేదా ఆహ్, సపోర్ట్ గేమ్ ఆడటమో ఇట్లా ఎక్కువగా ఉండేది. కానీ దమ్ము శ్రీజ మాత్రమే టాస్క్‌లు గాని, అక్కడ అంతమంది అబ్బాయిలుంటే అందరూ దమ్ము శ్రీజని చూస్తే భయపడతారు. ఎందుకంటే తను టాస్క్‌లు ఆడితే ఎవరైనా భయపడతారు. అంత ఎఫర్ట్ పెట్టిద్ది. హండ్రెడ్‌కి two hundred, three hundred percent తనకున్న ఫిజికల్‌గా తను తను మామూలుగా ఉన్నా సరే ఫిజికల్ టాస్క్‌లు కూడా అబ్బాయిలతో కన్నా ఎక్కువ, ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టింది. నిన్న మొన్న ఆ హోల్ టాస్క్‌లో కూడా మన పవన్ కళ్యాణ్‌తో పాటు తనే ముందెళ్ళిందనమాట. తను పవన్ కళ్యాణ్ అబ్బాయి ఉండి అంత స్ట్రాంగ్ పర్సన్ అయ్యుండి కూడా తినెంత ఉంటది శ్రీజ? అయినా సరే తను అంత ఎఫర్ట్స్ పెడుతుంది. అయినా సరే ఇప్పుడు బిగ్ బాస్ తీసుకున్న డెసిషన్ మేబీ శ్రీజ ఎలిమినేట్ అయితే ఇన్ని సీజన్ నైన్ సీజన్స్‌లో one of the worst decision from Bigg Boss team. Bigg Boss team నుండి ఇంత వరస్ట్ డెసిషన్ ఇప్పటిదాకా ఏ సీజన్‌లో చూసుండము. సో దమ్ము శ్రీజకి బయట ఉన్న ఫాలోయింగ్ కానీ, తను ఆడే ఆట కానీ నం పర్ఫెక్ట్‌గా బిగ్ బాస్ సీజన్‌కి, బిగ్ బాస్ షోకి కావాల్సిన కావాల్సిన కంటెస్టెంట్ శ్రీజ, దమ్ము శ్రీజ. అలాంటి పర్సన్ ఉంటేనే ఆహ్, ఆ షో కరెక్ట్‌గా రన్ అవుతుంటది. ఆ షో బావుంటది చూడడానికి. ఎందుకంటే అందరూ సేఫ్ గేమ్ ఆడటమో, లేకపోతే సపోర్ట్‌గా ఇట్లా ఎక్కువ ఇలాంటి ఆడటమో ఇయన్నీ చేస్తున్నారు. తను ఆడే స్ట్రాటజీస్ గాని, దమ్ము శ్రీజ ఆడే స్ట్రాటజీసు, తను తన టాస్క్‌లో తను పెట్టే ఎఫర్ట్స్ గాని, మిగతా ఉన్న అమ్మాయిలు గాని, లోపల అబ్బాయిలు కూడా తనంత ఎఫర్ట్స్ ఎవరు పెట్టలేదు. అంత బాగా ఆడిద్ది. సో, అలాంటి కంటెస్టెంట్‌ని ఎలిమినేట్ చేయటం, అది ఇప్పుడు ఎలిమినేట్ చేయటం అనేది నాకు అన్‌ఫెయిర్ అనిపిస్తుంది. మేబీ నిజమైతే one of the worst decision from Bigg Boss team.